సో ఇప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితులు బట్టి చూస్తుంటుంటే మనకి ఎప్పుడైతే ప్రభుత్వం రాలేదో, ఫామ్లోకి రాలేదో, రూలింగ్లోకి రాలేదో, అప్పటి నుండి కూడా అప్పటి వరకు పెద్ద పెద్ద మాటలు మాట్లాడిన వాళ్ళందరూ కూడా సైలెంట్ అయిపోయారు. ఒకటి గట్టిగా మాట్లాడితే రెడ్ బుక్ అనే దాన్ని తీసుకొచ్చి ఏదో ఒక కేసులో ఇరికించడం, లేదనంటే వాళ్ళ పర్సనల్ విషయాల్ని స్క్రీన్ మీద తీసుకొచ్చే ప్రయత్నం చేయటం, ఇలాంటి విషయాల వల్ల కొంతమంది సైలెంట్ అయిపోయే పరిస్థితి ఉంది. ఎందుకు అంబటి రాంబాబు గారు కానీ, లేదంటే కొడాలి నాని గారు లాంటి వాళ్ళు కానీ, ఇలా కొంతమంది ఎక్సెట్రా ఎక్సెట్రా, వీళ్ళ పేర్లు మెన్షన్ చేయడం కంటే మనకు కూడా తెలుసు. కానీ మీరు ఒక్కరే ధైర్యంగా ఇప్పటి వరకు ప్రతి విషయం మీద ఆగకుండా నాన్ స్టాప్గా మాట్లాడుతూనే ఉన్నారు. అసలు ఇంత ధైర్యం మీకు ఎలా వచ్చింది అని అంటే ఏం చెప్తారు? ఎందుకు మళ్ళీ ఇంకొక విషయం కూడా ఉంది, మీరు ఆల్రెడీ జగనన్న గారు ఆల్రెడీ మాకు ఇండికేషన్ ఇచ్చారు, నీకు మీద మళ్ళీ కేసు ఫైల్ అవుతుంది, నువ్వు రెడీగా ఉండు, కానీ ఎక్కడ టంగ్ స్లిప్ అవ్వద్దు అని కూడా చెప్పారు అని చెప్పన్నారు. రేపొద్దున మీ విషయాలకి సంబంధించి వాళ్ళకి ఏంటంటే ఏదో మద్యం కుంభకోణం అని, అక్రమాస్తులని, అక్రమ ల్యాండింగ్ ఏదో కబ్జా చేశారని, ఇలా ఇలా చాలా సో కాల్డ్ కేసులన్నీ పెట్టారు. రేపొద్దున మీ విషయాలు కూడా బయటకు తీసుకొచ్చినప్పుడు అప్పుడు మీరు ఎలా రియాక్ట్ అవుతారు? మీరు కూడా సైలెంట్గా పక్క
ఒకటి మీరు అడిగిన దాంట్లో ఏంటంటే రాంబాబు గారు యాక్టివ్గానే ఉన్నారు. బట్ మీరు అన్న కొంత కొడాలి నాని గారు అనారోగ్య సమస్యల వల్ల ఆయనకి హార్ట్కి సంబంధించి అది వచ్చింది, ఆయన ట్రీట్మెంట్ అది ఉంది కాబట్టి కొంత అలా ఉన్నప్పుడు కొంత అగ్రెసివ్గా రాలేనటువంటి పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు నేను ఒక్కనే కాదు, చాలామంది కూడా మాకు టీవీ ఛానల్లో మహిళలు కావచ్చు, మాకు సంబంధించినటువంటి ప్యానలిస్టులు అందరూ కూడా బాగా యాక్టివ్గానే పార్టిసిపేట్ చేస్తున్నారు.
లేడీస్ కూడా ఈ మధ్య వస్తారు.
కాకపోతే నేను కొంచెం హైదరాబాద్లో ఉంటా కాబట్టి ఎక్కువ నేను కొంచెం యూట్యూబ్లు కానీ వీటన్నిటికీ ఇప్పుడు రెగ్యులర్గా వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. సో అందుకని ఎక్కువ కనపడతా ఉండుంటా. సో నేను ఒక్కడే కాదు, అందరూ కష్టపడితేనే పార్టీ. సో ఇప్పుడు ఎవరి కాళ్ళు కాంపిటీషన్గా కష్టపడాలి. సో ఖచ్చితంగా కష్టపడితే అందరూ కలిస్తేనే ఏదైనా మనం యుద్ధం చేయడానికి ఉంటుంది, సింగిల్గా ఎవరు చేయలేము. రెండో అంశం మీరు అన్నదాంట్లో కేసులకు సంబంధించి, ఎందుకు కేసులకు సంబంధించి భయపడేటటువంటి అవకాశం ఉంటుంది? ఇప్పుడు మా పార్టీకి సంబంధించి సోషల్ మీడియా కార్యకర్తల్ని వందలాది మందిని అరెస్ట్ చేశారు. ఇప్పటికే మా పార్టీలో ఎక్స్ ఎమ్మెల్యేలని, ఆల్రెడీ ఎక్స్ మినిస్టర్లుగా ఉన్న వాళ్ళని అరెస్ట్ చేశారు. సో అంతేందుకు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి మీద 16 కేసులు పెట్టారు. సో అట్లానే మీరు చూస్తే కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని 50 రోజులు జైలుకు పంపించారు. మిథునన్న మీద తప్పుడు కేసులు పెట్టారు. సో ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి గారి మీద, ధనంజయ రెడ్డి గారి మీద, అనేక మంది మీద తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేశారు. సో అరెస్ట్ చేస్తే ఏమన్నా ఆగిద్దా? అప్పుడు పిన్నెల్లి గారిని అరెస్ట్ చేశారు. బయటకు వచ్చినప్పటి నుంచి ఆయన పార్టీ కార్యక్రమాల్లో రెగ్యులర్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు, 50 రోజులు జైల్లో పెట్టారు. తర్వాత బయటకు వచ్చారు, మళ్ళీ యాక్టివ్గానే ఉన్నారు. మిథునన్న అరెస్ట్ చేశారు. పార్లమెంట్లో నిన్న కూడా గడగడలాడించాడు. అక్కడ మొన్న అయితే ఏదైతే ఇంటర్ ఐక్యరాజ్య సమితి దాకా వెళ్ళి ఏదైతే ఆయన మాట్లాడినటువంటి ప్రసంగాలు ఎంత ఆకట్టుకున్నాయో మీరు చూశారు. సో మేము ఎక్కడ తప్పు చేయలే.
తప్పు చేయలేదు కాబట్టి భయపడలా. సో వాళ్ళు తప్పుడు కేసులు పెడుతున్నారు, మేము తప్పు చేయకపోయినా వాళ్ళు తప్పుడు కేసులు పెడుతున్నారు, దానికి మేము ఎందుకు భయపడాలి? మేము తప్పు చేస్తే ఎక్కడైనా భయపడతాం. సో వాళ్ళు ఇంకేం తీసుకొని వస్తారు మా మీద, నా మీద కూడా ఏమైనా పర్సనల్గానో ఇంకోటో ఏదన్నా తీసుకొని రావచ్చు భవిష్యత్తులో, దానికి సమాధానం చెప్తాను, నా దగ్గర సమాధానం ఉంది.
ఓకే.
సో నేను ఎక్కడ తప్పు చేయలేదు, సో దానికి వాళ్ళు ఏమైనా ఆరోపణలు చేశారనుకోండి, డెఫినెట్లీ ఫేస్ చేయడానికి ఉన్నాం. సో ఈ పొలిటికల్లో ఉన్నప్పుడు దేన్నైనా మనం ఫేస్ చేయాలి. సో మన మీద వ్యక్తిగత ఆరోపణలు చేయొచ్చు, ఇంకా బిజినెస్ సంబంధించిన వ్యవహారాల మీద ఆరోపణ చేయొచ్చు, ఇంకేదో లేనిపోయినటువంటి ఎలిగేషన్ చేయొచ్చు, మార్ఫింగ్ చేసి ఫోటోలు తీసుకురావచ్చు, రకరకాలు తీసుకురావచ్చు.
అవును.
ఏది చేసినా సో వాళ్ళు ఎటువంటి చేసినా, ఎందుకంటే నేను అరెస్ట్ అయినప్పుడు నా మీద నేనేదో హార్పిక్ దాకా బెదిరిస్తానన్నా అని చెప్పి విపరీతంగా ట్రోల్ చేశారు తెలుగుదేశం వాళ్ళు. సో తెలుగుదేశం వాళ్ళు ట్రోల్ చేస్తూ పాటు రెండు పత్రికలు కూడా రాశారు. నేను లీగల్ నోటీసులు ఇచ్చా ఈనాడు ఆంధ్రజ్యోతికి, ఎందుకు నేను తప్పు చేయలేదు కాబట్టి, నా మీద తప్పుడు రాతలు రాశారు కాబట్టి. సో అలా రేపొద్దున ఏది వచ్చినా కూడా ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉన్నా, అది అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా, నేను కంప్లీట్గా నేను రాజకీయ జీవితంలో ఉండాలని డిసైడ్ అయ్యా. సో నేను ఉన్నంతకాలం రాజకీయ జీవితంలో అది కూడా కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఉంటా. సో ఇది క్లియర్, నేను స్టాండ్లో ఉన్నా. సో నేను ఉన్నప్పుడు దానికి రేపొద్దున ఏది వచ్చినా ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉంటేనే మీ మైక్ ముందు వచ్చి, సరే మీ కెమెరా ముందు వచ్చి నేను మాట్లాడాలి. సో దానికి నేను మెంటల్గా ప్రిపేర్ అయి ఉన్నా కాబట్టి ఈ కేసుల సంగతి అసలు ఆలోచనే లేదు. నాకు పోలీసులు వస్తున్నారన్న సమాచారం 10 నిమిషాల ముందే తెలుసు, కానీ నేను ఎవరికి ఇన్ఫార్మ్ కూడా చేయలే.
ఇన్ఫార్మ్ చేయలేదు, ఎస్కేప్ అవ్వలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ నుండి.
ఎందుకు ఎస్కేప్ అవ్వాలి? నేను తప్పు చేశాను, నేను మర్డర్ చేశానా, లేదంటే అలా ఏమన్నా నేను దొంగతనం చేశాను పారిపోవడానికి?
అవును. అవును. అవును.
సో నేనేం రేపు వచ్చినా పోలీసులు నేను క్లియర్గా చెప్పా, ఒక్కరోజు నాకు టైం ఏముంటే నేనే విచారణకు వస్తాను కూడా చెప్పా. వాళ్ళు వెళ్ళా. సో ఇప్పుడే తీసుకెళ్ళాలి మిమ్మల్ని అన్నారు, ఓ జత బట్టలు పెట్టుకోమన్నారు, తీసుకున్న బ్యాగులు బట్టలు తీసుకొని బయలుదేరా. సో దాంట్లో ఏముంది, ఒకవేళ జడ్జి గారు నాకు రిమాండ్ వేసి ఉంటే ఆ 14 రోజులు జైలు జీవితం, ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు గడపాల్సి వచ్చేది. వచ్చిన నెక్స్ట్ రోజే స్టార్ట్ చేసేవాడు మళ్ళీ.
ఓకే. ఆగకుండా మళ్ళీ <laughs> ఓకే.
ఎందుకు ఆగాలి? మనం ఆగామనుకోండి, వాళ్ళు మన మీద పెట్టినటువంటి దానికి వాళ్ళు మనం బెదిరించారు, మనం ఆగిపోయినట్టు అయింది కదా దానికి అర్థం.
అవును.
సో ఆగేటటువంటి ప్రసక్తి లేదు. ఇంకా 3.5 ఏళ్ళు. సో 3.5 ఏళ్ళ తర్వాత ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. అధికారంలోకి వచ్చినా నా వాయిస్ మళ్ళీ ఇలానే బలంగా వినిపిస్తా, దాంట్లో నో డౌట్.
యెస్. No doubt. అయితే ఈ విషయం అలాంటివన్నది అసలు డజంట్ మ్యాటర్ అని అంటారు. కొట్టి పడేస్తారు.
వాటి గురించి నథింగ్.
<laughs> యెస్.
ఇంకా ఎక్కువైనాయి తర్వాత వచ్చినప్పటి నుంచి ఇంటర్వ్యూలు అన్నీ,
ఇంకా మంచి ఇంటర్వ్యూస్.
ఇంకా ఇంకా ఇంటర్వ్యూలన్నీ ఎక్కువ చేయాల్సి వస్తున్నాం.
అవును. అవును.
అదే.